ఈ నెల 12వ తారీఖు నాడు హైదరాబాద్ నగరంలో ఇందిరా పార్కులో మహాధర్నా పెడతా ఉన్నాం. ఆ మహాధర్నాకు 5 రాష్ట్రాల నుంచి ఓబీసీ ఉద్యమ నాయకుల్ని కూడా పిలుస్తా ఉన్నాం. మీ అందరికి గుర్తుంటుంది, రాజస్థాన్లో రైలు రోకో చేసినటువంటి గుర్జర్ సమాజం నుంచి పిలుస్తా ఉన్నాం, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రొఫెసర్లను పిలుస్తా ఉన్నాం, మధ్యప్రదేశ్ నుంచి బీసీ నాయకులు పిలుస్తా ఉన్నాం, మహారాష్ట్ర నుంచి కూడా పిలుస్తున్నాం. ఇట్లా అన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పిలిచి పాలిటిక్స్ కి సంబంధం లేకుండా, ఎవరే పార్టీలో ఉన్నారన్న సంబంధం లేకుండా పిలిచి ఒక పెద్ద మహాధర్నా 12వ తారీఖున చేస్తా ఉన్నాం. ఇది ప్రత్యేకించి భారత్ జాగృతి తరఫున మీ అందరికి కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆ మహాధర్నాలో నాయకులందరూ కూడా అదేవిధంగా మంది మార్బలంతో తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాని తర్వాత కార్యాచరణ మహాధర్నాలో డిసైడ్ చేసుకొని అప్పుడు ప్రకటించుకుందాం. అయితే ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లడంలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడంలో ఇంకా ఏం కార్యాచరణ చేద్దామనే సలహాలు సూచనలు కూడా దయచేసి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.